ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికైతే మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నానండి. క్రైస్తవులకి మరి చెప్పాల్సింది ఏంటంటే, మనకు ఎన్నో నూతన సంవత్సరాలు గడిచిపోతున్నాయి. మనము అయితే ఎలా ఉన్నాం దేవుని పట్ల? మరి గతించిన కాలం అంతా కూడా, గతించిన సంవత్సరం అంతా కూడా మా కష్టాల్లో, మా బాధల్లో, ప్రతి దాంట్లో మీరున్నారు ప్రభువ. కాసి కాపాడి మాకు నూతన సంవత్సరం అయితే ఇచ్చారు అని మనం దేవుని ఎదుట వేడుకుంటాం ప్రతి ఒక్క క్రైస్తవులుగా. కాసి కాపాడడం దేవుని యొక్క బాధ్యత, మరి దేవుడు బాధ్యత అది. అయితే మనం ఈ నూతన సంవత్సరాలు సంవత్సరంలో ఎలా ఉన్నాం? ఎన్నో నూతన సంవత్సరాల్లో గడిచిపోయాయి మనకు దాటి, మనం దాటి వచ్చేసాం ఎన్నో నూతన సంవత్సరాలు. అయితే ఈ నూతన సంవత్సరం ఎలా ఉన్నాం దేవుని ఎదుట? మరి మనకున్న మాట తీరు, మనకున్న నడక, మనకున్న ఆలోచనలు మారుతున్నాయా? మరి క్రైస్తవులుగా ఉండి ఎంతోమంది మరి లోకస్తులు ఎలా ఉన్నారో అలాగా ఉండడం అయితే జరుగుతుందండి. మరి లోకస్తులు మాట్లాడిన రీతిగా సేమ్ మాటలు, అదే మాటలు మాట్లాడుతూ, మరి లోకస్తులు ఎలాగైతే మరి ఒక ఆచారాలకి లోనైపోయి ఉన్నారో అదే ఆచారాలకు మనం కూడా ఉన్నాము ఎన్ని దినములంతా కూడా. అయితే ఈ నూతన సంవత్సరమైన మనం వదులుకుంటున్నామా ఆ యొక్క మూఢ నమ్మకాలకి? మరి ఎన్నో ఆచారాలు ఉన్నాయి. క్రైస్తవులుగా ఉండి కూడా మరి ఎక్కడికైనా వెళ్ళి వస్తే సీపురు అంటుకోవాలని, మరి క్రైస్తవులుగా ఉండి ఎవరైనా ఏదైనా మాట అంటే, మరి నేను ఈ ప్రయాణంలో వెళ్ళాను, అతను ఈ మాట అని చెప్పారు కాబట్టి నా ప్రయాణం జరగలేదు అని ఎవరైనా ఏదైనా మాట అంటే అదే మాట పట్టుకుంటున్నారు. ప్రతి దానికి కూడా మరి దారిలో పిల్లి వస్తే కూడా ఇదిగో మధ్యలో పిల్లి కనిపించింది కాబట్టి మరి నేను వెళ్ళిన పని జరగలేదని ఇలాంటి ఆచారాలకి ఇప్పటి వరకు కూడా క్రైస్తవులు ఉన్నారు. మనం ఏమైనా మారవలసింది ఉందా, లేకపోతే ఇంతేనా? మారేము అని చెప్పుకుంటూ మనం కూడా ఇంకా లోక ఆచారాలకే మరి ఉన్నామండి. మరి ఈ నూతన సంవత్సరమైన మారుద్దాం. ప్రతి ఒక్కరు మనం క్రైస్తవులుగా మరి దేవుని బిడ్డలుగా స్థిరంగా మారి దేవుని ప దేవుని యొక్క బిడ్డలుగా మరి పిలువబడే అవకాశం మనకు ఈ సంవత్సరం ప్రతి ఒక్కరికి ఇవ్వడం అయితే జరిగిందండి. నమ్మకంగా ప్రతి ఒక్కరు దేవుని పట్ల ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.